అసలు వాడు నిన్ను అంత ఘోరంగా అవమానిస్తుంటే నేను కంటతడి పెట్టాను తెలుసా? అలాంటిది నేను నిన్ను అవమానిస్తున్నానా? ఇంటా బయట రైస్ మిల్లులో కూడా నిన్ను అవమానిస్తున్నానని నువ్వు పని చేయొద్దంటూ నా దగ్గర పని చేయను అంటున్నావా అని రామరాజు అనేసరికి, మీ దగ్గర కాదు నాన్న, నేను ఇండివిజువల్గా బతకాలి అనుకుంటున్నాను. నా స్వతంత్రంగా నేను సంపాదించి నా కాళ్ళు చేతుల మీద బతకాలనుకుంటున్నాను, అంతే, అంతకుమించి ఇంకేం లేదు అని చెప్పేసి ధీరజ్ అంటూ ఉంటాడు. ఆపరా నువ్వు నీ ఇండివిజువాలిటీ అంటున్నావు, నేను నిన్ను అవమానిస్తున్నానని నన్ను అంత ఘోరంగా నా దగ్గర పనిచేయనని చెప్పేసి ఇప్పుడు నువ్వే స్వతంత్రం గురించి మాట్లాడుతున్నావా అని రామరాజు అంటూ ఉంటాడు. నువ్వు అంత ఘోరంగా నిన్ను వాడు అవమానిస్తుంటే ఆ బాధ నాకు ఎంత ఇదైందో తెలుసా, నీకు అదేం అర్థం కాదురా అని చెప్పేసి రామరాజు అంటూ ఉంటాడు. నువ్వు సైకిల్ మీద కష్టపడి పనిచేస్తుంటే నేను ఎంత ఇదయ్యానో తెలుసా, కానీ నువ్వు ఇప్పుడు నేను చెప్పిన దానికి ఎదురు సమాధానం చెప్తున్నావు, ఎదురు సమాధానం చెప్పినంత వాడివయ్యావు, ఎందుకంటే డబ్బులు సంపాదిస్తున్నావు కదా, ఆ మాత్రం పొగరుంటుంది, ఆ పొగరుతోనే నువ్వు అంత పొగరుగా నా దగ్గర పని చేయనని చెప్పావు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలా అనేసరికి ధీరజ్ అయితే అలా చూస్తూ ఉంటాడు. అది కాదు నాన్న, మీరు నన్ను అర్థం చేసుకోలేకపోతున్నారు అనేది అంటూ ఉంటాడు. ఆయన అలా అంటూ చాలరా అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్ళిపోతూ ప్రేమనైతే చూస్తూ ఉంటాడు. నువ్వు నాతో అలా మాట్లాడడానికి, నువ్వు చదువుతూ కష్టపడడానికి, నీ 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 డబ్బులు నువ్వు సంపాదించుకోవడానికి కారణం ఎవరో కాదు, ఈ ఈ నీ పెళ్ళి. నీ పెళ్ళి వల్లే నీకు నాకు దూరము పెరిగింది, నీకు పొగరు పెరిగింది, చదువుకోవాల్సిన వయసులో కష్టపడాల్సి వస్తుంది, ఆ విషయం గుర్తుపెట్టుకో అని చెప్పేసి అంటూ రామరాజు అంటూ ఉంటాడు. దీని అంతటికీ కారణం ఎవరో కాదు, ఈ పిల్లే అని చెప్పేసి అంటూ ఉంటాడు రామరాజు. అలా అనేసరికి అందరూ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక ప్రేమ కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇక రామరాజు ఆ మాట అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్ళగానే ప్రేమ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక నర్మద కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇక వేదవతి వీళ్ళందరూ అయితే రామరాజు ఆడిన మాటలకి ఏం చెప్పాలో తెలియక అలా సతమతమవుతూ ఉంటారు. ఇక ధీరజ్ అయితే అవును ఈ పెళ్లి వల్లే నేను ఇదంతా కష్టాలు పడుతున్నాను అనేది రియలైజ్ అవుతూ ఉంటాడు. చాలా బాధపడుతూ ఉంటాడు. ప్రేమ అయితే అలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ధీరజ్ వైపు అయితే సాగర్, చందు వాళ్ళు అలా చూసేసరికి ధీరజ్ కూడా ఫీల్ అవుతూ ఉంటాడు రామరాజు మాటలకి.